Welcome to T B C News. భారతీయతకు ప్రతీక యోగా. పాలమూరులో దేశభక్తి మంత్రాలతో ఘనంగా జరిపిన యోగా దినోత్సవంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర కోశాధికారి భండారి శాంతి కుమార్. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా పాలమూరు జిల్లాలోని పురాతన చరిత్రను ప్రతిబింబించే పిల్లలమర్రి వారసత్వ క్షేత్రంలో ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన యోగా ఉత్సవం ఎంతో స్ఫూర్తిదాయకమైంది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పుర ప్రజలు, విద్యార్థులు, యోగా సాధకులు, ప్రభుత్వ అధికారులు పాల్గొనడం శుభసూచకమని అన్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కోశాధికారి భండారి శాంతికుమార్ మాట్లాడుతూ పిల్లలమర్రి వంటి వారసత్వ ప్రదేశంలో యోగా నిర్వహించడం అనేది భౌతిక, ఆధ్యాత్మిక చైతన్యానికి చిహ్నం. ఇది మన సంస్కృతికి మనం ఇచ్చే గౌరవం. యోగా అనేది కేవలం ఒక వ్యాయామం కాదు, ఇది భారతీయ ఆరోగ్యం, నియంత్రణ, అధ్యయనం, అవగాహనలకు మార్గదర్శకం. భారతదేశం ప్రపంచానికి ఆరోగ్య మార్గాన్ని చూపే గురుభూమి. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ నాయకత్వంలో ఈ యోగా ఉద్యమం ప్రపంచాన్ని కదిలించింది. పుర ప్రజలు ఈ మార్గంలో ముందుకు వెళ్లి తమ శరీరాన్ని, మనస్సును, ఆత్మను ఒకటిగా మలుచుకుంటే మన భారతదేశం మరింత శక్తిమంతంగా, సుస్థిరంగా అభివృద్ధి చెందుతుంది. పిల్లల మర్రిలో ప్రారంభమైన యోగా అనుసంధానం పాలమూరుకు మరింత చైతన్యం తెస్తుంది. సనాతన ధర్మం నేర్పిన విద్య యోగా అని అన్నారు.
మీ అందరికి కూడా అంతర్జాతీయ యోగా దిన శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, ఈరోజు కలియుగ దైవమైనటువంటి నరేంద్ర మోదీ గారి మూలాన యోగా అనేది ఏంటనేది భారతీయులందరికీ తెలిసిపోయింది. ఇక దీన్ని అలవర్చుకోవడమే మనకు కావాల్సింది. ముఖ్యంగా యోగా అంటే కేవలం ఆసనాలని మనం అనుకుంటాం, కానీ యోగా అంటే ఆసనాలు, అంతేకాకుండా శ్వాస మీద నియంత్రణ, తర్వాత ధ్యానం, ఈ మూడు కలిపితే యోగా. యోగా ఎందుకు మనకు అవసరం? ఆదిదేవుడు శివుడు మనకు మొట్టమొదటి యోగి. తర్వాత పతంజలి గారు దాన్ని ఎలా చేయాలనే ప్రొసీజర్ రచించిన ఋషి పతంజలి గారు. తర్వాత ప్రపంచానికి పంతొమ్మిది వందల శతాబ్దంలోనే తెలియజేసిన వ్యక్తి వివేకానందుడు. యోగా అనేది ఇది ఏ ఒక్క వ్యక్తికి సంబంధించింది కాదు, ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించిన విషయం అనేది ఇంతకుముందు మన వక్తలు చెప్పారు. అంతేకాకుండా యోగ వలన మనకి ఏమొస్తుంది అని అంటే, యోగ వలన ఒక వ్యక్తికి పరిపూర్ణత వస్తుంది. యోగా చేయకపోతే అది రాదా అంటే రాదు. ఎందుకు రాదంటే దాని గురించి మనం ఆలోచించలేదు కాబట్టి తెలియలేదు. యాక్చువల్గా నేను ఒక క్రీడాకారుడిగా ఏమనుకున్నానంటే, ప్రతి ఒక్క వ్యక్తి యవన దశలో ఉన్నప్పుడు ఏదో ఒక క్రీడ ఆడాలి, అది కూడా అవుట్డోర్ గేమ్, ఇండోర్ గేమ్ కాదు. ఆడితే దానివల్ల ఏమవుతుందంటే జీవితంలో చాలా పాఠాలు ఆటోమేటిక్గా మనం ప్రాక్టికల్గానే నేర్చుకుంటాం.
జీవితంలో ఓటమిని ఎలా తీసుకోవాలి, ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎలా గెలవాలి అనేది చాలా జీవిత లక్ష్యం. కాబట్టి అలాంటివన్నీ నేర్చుకోవడానికి యోగా చాలా అవసరం. దీనివల్ల ఏమవుతుందంటే మన శరీరంలో ఉన్న అన్ని అవయవాల్లో సమతుల్యత వస్తుంది, శ్వాసలో కూడా సమతుల్యత వస్తుంది, ధ్యానం వల్ల ప్రశాంతత వస్తుంది. అంటే మెదడుకు కూడా అదొక అభ్యాసం. కాబట్టి ఈ రోజుల్లో ఎక్కడ స్కూల్లో గ్రౌండ్స్ లేవు క్రీడలు ఆడడానికి. కాబట్టి ఇవేమన్నీ ఏమీ లేకపోయినా కూడా మనకు ఆరు అడుగుల చోటు ఉంటే చాలు యోగా చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా చేసి మనం జీవితంలో పరిపూర్ణత సాధించవచ్చు. కాబట్టి అందరూ యోగా చేయడం వల్ల ఈ ఉపయోగం ఉంది. సమాజంలో అందరికీ తెలియజేయాలి, మనం మనం కూడా అలవర్చుకొని అది చేస్తూ ఉండాలి. దీనివల్ల ఏంటంటే మన యొక్క ఆలోచనలోనే మార్పు వస్తుంది. మంచి చెడు అనేవి మనకు సమాజంలో రెండు ఉన్నాయి. దేవుడు మంచి సైడు, కాబట్టి మనం మంచి సైడ్ ఉండాలి. మంచి అంటే ఏమిటి అంటే, ఇద్దరు వ్యక్తులు ఎదురుబెదురుగా వచ్చినప్పుడు ఒకరు వెళ్ళడానికి దారి ఉన్నప్పుడు మీరు ముందు వెళ్ళండి అన్న దగ్గర దేవుడు ఉన్నాడు, లేదు నేనే ముందు వెళ్తా అన్న దగ్గర రాక్షసుడు ఉన్నాడు. ఆ ముందు మీరే వెళ్ళండి అనే ఒక స్థితి అనేది స్థితి ప్రజ్ఞత. అది అలవర్చుకోవడానికి, అది చేరడానికి యోగా మనకు ఉపయోగపడుతుంది.